ప్రస్తుతం అనంతపురం జిల్లాలో కూడా రాయలసీమ వ్యాప్తంగా అనంతపురం జిల్లాలో సభ ఏర్పాటు చేస్తారు. దీనిపైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అసలు రాయలసీమలో సిద్ధం సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మరి యాభై నియోజకవర్గాల నుంచి దాదాపు యాభై నియోజకవర్గాల నుంచి ఇక్కడ పాల్గొంటూ ఉన్నారు ఈ సభకు అందరూ కూడా. ఇది తప్పనిసరిగా గొప్పగా విజయవంతమవుతుందని భావిస్తూ ఉన్నాను.
అంటే ఇప్పటివరకు రెండు మూడు లక్షలు మాత్రమే వచ్చారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా పది లక్షల మంది టార్గెట్ పెట్టుకొని సభను ఏర్పాటు చేస్తారని చెప్పి చెప్తున్నారు.
తప్పనిసరిగా మా అంచనాలకు మించి వస్తారని కూడా నేను భావిస్తూ ఉన్నాను.
రాయలసీమ వ్యాప్తంగా అంటే వైసీపీకి పట్టున్న ఏరియా మంచి రాయలసీమ. రాయలసీమలో లాస్ట్ యాభై రెండు సీట్లు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం స్వీప్ చేసే ఆలోచన ఎలా ఉంది అసలు?
తప్పనిసరిగా అన్ని స్థానాలు కూడా గెలుస్తామని చెప్పే ఆలోచన మాకుంది. గెలు తప్పకుండా గెలుస్తాము.
ఎలా టీడీపీ జనసేన కూటమి కూడా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తారు దొంగ ఓట్ల పైన. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దీని మీద ప్రభావం ఎక్కువ చూపుతున్నాడు రాయలసీమ వ్యాప్తంగా అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
పసలేని ఆరోపణలన్నీ కూడా చేస్తూ ఉన్నారు, టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా వాస్తవాలు ఉంటే వాళ్ళు వాస్తవాలతో ఎలక్షన్ కమిషన్ ముందుకు పోయి కంప్లైంట్ చేయాలి. కానీ ఇట్లా ఆరోపణలు పత్రికా ముఖంగా వాళ్ళకున్న పచ్చ మీడియాతో ఆరోపణలు చేస్తే అది మంచి పద్ధతి కాదు. మొదటి నుంచి కూడా వాళ్ళకి అలవాటు, తెలుగుదేశం పార్టీ వారికి అబద్ధాలతో ఆరోపణలు చేయడము, అడ్డుకోవడము అలవాటు. దాన్ని మేము ధీటుగా ఎదుర్కొంటాము.
మరో రెండు మూడు రోజుల్లో బీజేపీతో పొత్తు కూడా జనసేన తెలుగుదేశం పెట్టుకోబోతున్నారు. అసలు ఎలా ఎదుర్కోబోతున్నారు మూడు పార్టీలని వైసీపీ?
నూట యాభై పార్టీలు ఒకటిగా వచ్చినా కూడా మేము సింగిల్గానే పోటీ చేస్తాము. మా నాయకుడు ఆలోచన కూడా అదే. తప్పనిసరిగా మంచి ఫలితాలు కూడా తీసుకొస్తాము.
కుప్పము అలాగే హిందూపూర్ పైన మీరు ప్రత్యేక దృష్టి సారించారు. అసలు ఏంటి అసలు అంటే ఎప్పుడూ లేని విధంగా మంత్రి ఈ విధంగా దృష్టి సారించడం ఎలా చూడండి?
తప్పనిసరిగా ఎన్నికల్లో మా వ్యూహం అన్ని స్థానాలు గెలవాలని, అప్పుడు ఎక్కడ వీక్గా ఉంటే అక్కడ బలపడాలని పనిచేస్తాము. ఆ విధంగానే పనిచేస్తున్నాం కుప్పంలో కానీ హిందూపూర్లో కానీ ఆ రెండు స్థానాలు కూడా గెలుస్తామని చెప్తా ఉన్నాను కదా.
ఇప్పటికే సమన్వయకర్తల్ని చాలామంది మార్చారు, కొంతమంది పార్టీ మారుతున్నట్లు కూడా ఊహాగానాలు వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఏమైనా హామీలు ఇచ్చారు అసలు ఏంటి అసలు?
అందరికీ కూడా సంతృప్తి పరిచే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఆలోచన మంచి ఫలితాలు ఇస్తుంది. ఎవరు కూడా పార్టీ వదిలిపోయే వాళ్ళు ఎవరు కూడా లేరు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా షర్మిల బాధ్యతలు చేపట్టింది. అసలు మాకు టార్గెట్ వైసీపీ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే ప్రధాన ఎజెండా అని చెప్పేసి వైఎస్ షర్మిల చెప్తున్న పరిస్థితి.
చంద్రబాబు ఆలోచనల మేరకే ఆమె కూడా పనిచేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఆమె గురించి మనం చెప్పనక్కర్లేదు. అందరూ కూడా ఏకమై మాట్లాడుతూ ఉన్నారు. అందరూ ఆలోచన కూడా ఒకటిగానే ఉంది. మరి దాన్ని ధీటుగా ఎదుర్కొనేదానికి మా ఆలోచనలు మాకు ఉన్నాయి.
ఇది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా కూడా వైసీపీ ప్రభంజనం మాత్రం సృష్టించేది తప్పకుండా జరుగుతుందని చెప్పేసి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర చెప్తున్నారు. బీజేపీ, జనసేన, అలాగే టీడీపీ, తెలుగుదేశం పార్టీలు అన్నీ కూడా నా మీద కుట్ర చేస్తున్నాయి, వాళ్ళు పసలేని మాటలు మాట్లాడుతూ ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారని చెప్పేసి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.